ఆరో రోడ్డు నలభై రెండవ డివిజన్ శ్మశానం దగ్గర నివాసం ఉంటున్నాం మేము. కొద్దిగా స్థలం గురించి చిన్న చిన్నగా గొడవ అయింది. గొడవలో వచ్చేసి ఏదో మా స్థలం మాకు వస్తుంది, కోర్టుకు పోయినారు అని చెప్పేసి ఊరికే ఉన్నాము. కోర్టులో హీరింగ్కి వచ్చింది కేసు. తెగిపోతుందనే ఉద్దేశంతో, స్థలం పోతుందనే ఉద్దేశంతో వాళ్ళు ఎట్లా తిరిగి గొడవ పెట్టుకోవాలా, వాడిని ఉండకూడదు, ఏదో ఒకటి చేయాలని చెప్పేసి మొత్తం అందరూ వచ్చి మూకుమ్మడిగా మా మీద కారం పొడి చల్లి మొత్తము దాడి చేసినారు. మా పక్కింటి వాళ్ళు మమ్మల్ని మమ్మల్ని కూడా ఇష్టానుసారం కొట్టడం జరిగింది. నన్ను కూడా తలకి తీసుకొని కొట్టడం జరిగింది. కొడవలితోనూ కట్టెలతోనూ వచ్చి దాడి చేయడం జరిగింది. వాళ్ళు మా ఇంటి పక్కన ఉండే వాళ్ళంతా వచ్చి, నేను మా అమ్మే ఉన్నాము. మా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. మమ్మల్ని అయితే ఉన్నించేటట్లు లేరు. ఎట్ట తిరిగి ఉన్నేంరా నిన్ను చంపుతాంరా అంటున్నారు. మీరే ఏదో ఒకటి మీడియా తరఫున ప్రతి ఒక్కరిని, అధికారులని, ఎమ్మెల్యే గారిని, దగ్గుబాటి అనంతపురం జిల్లా దగ్గుబాటి ప్రసాద్ గారు ఎమ్మెల్యే గారికి కూడా విన్నవించుకుంటున్నాను. అయ్యా, నాకు ఏదో ఒకటి దయచేసి న్యాయం చేయండి. నేను ఎవరి సొమ్ము అడగట్లేదు. నేను కాళ్ళు లేవని చెప్పేసి కూడా నేను ఎవరిని దేహి అని చెప్పి కూడా అడగట్లేదు. నా సొమ్ము నేను అడుగుతా అంటే విచిత్రరహితంగా వాళ్ళు మమ్మల్ని నన్ను కారంపొడి చల్లి ఇష్టానుసారం కొట్టడం జరిగింది. తలకు కూడా మంచి గాయమైంది. ఆరు కుట్లు ఏడు కుట్లు పడినాయి. నాకు ఎవరన్నా చొరవ తీసుకొని దగ్గుబాటి అనంతపురం జిల్లా దగ్గుబాటి ప్రసాద్ గారు ఏదో ఒకటి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే డిపార్ట్మెంట్ వారు కూడా వారి చేతనైనంత సాయం సహకరించి నాకు ఏదో న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.